హాయ్ గాయ్స్, నేను మిత్రనాథ్. రీసెంట్గా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ని జైల్లో పెట్టడం చాలా బాధాకరం అనిపించింది. అలాగే మన రాష్ట్రానికి ఎంతో మంచి నేషనల్ అవార్డు తీసుకున్న ఆ వ్యక్తిని ఒక నైట్ జైల్లో ఉంచడం అది చాలా బాధాకరం. అది మన దేశానికే చెప్పుకోలేని మాటగా వస్తుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఎవరైనా ఒక రాష్ట్రానికి అవ్వచ్చు, దేశానికి అవ్వచ్చు, ఒక మంచి పొజిషన్లో ఉండి ఒక అవార్డు తీసుకొస్తే వాళ్ళని ఎంకరేజ్ చేయడం మానేసి మనం వాళ్ళని జైల్లో పెట్టించడం కోసం ఎన్ని విధాలుగా అయినా సరే పోరాడతాం. అతన్ని జైల్లో పెట్టినట్లేదు, ఇప్పుడు మన దేశాన్ని మనము, మన రాష్ట్రాన్ని మనమే కించపరుచుకున్నట్టుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీకు చేతనైతే నువ్వు నీకు ఒక మంచి టాలెంట్ ఉండి, లేకపోతే ఒక ఏదైనా ఆదర్శం తీసుకుని ఏదైనా నువ్వు పై స్థాయికి ఎదగాలనుకున్నా అనుకుంటే నువ్వు దానికోసం పోరాడి పై స్థాయికి వెళ్ళాలి. అంతేగాని పైకి వెళ్ళి మంచి స్థాయిలో ఉండి మన దేశం గౌరవాన్ని, మన రాష్ట్ర గౌరవాన్ని నిలబెట్టే వ్యక్తుల్ని కిందకి లాగకూడదు. అలా చేయడం వలన మన కంటిలో మనమే ఏనుపు పెట్టి పొడుచుకున్నట్టు అనిపిస్తుంది. ఒక వ్యక్తి చనిపోతే అల్లు అర్జున్ వల్ల చనిపోయిందనేసి జైల్లో పెట్టించారు. అలానే ఆయన రెస్పాండ్ కూడా అయ్యారు వెంటనే, ఆ కుటుంబానికి భరోసాగా ఉంటామని. కొంతమంది మీకు తెలిసి ఉంటుంది, గతంలో ఏం జరిగిందంటే ఒక పాతిక మంది కొన్ని పుష్కరాల్లో చనిపోవడం, కొన్ని సినిమాల్లో అంటే చనిపోవడం, చాలామంది థియేటర్లో ఇంతకుముందు బోల్డు జరిగిపోయేవి. మరి వీళ్ళందరి మీద కేసు పెట్టింది ఒక అల్లు అర్జున్ మీద ఎందుకు పెట్టారు? ఇది ఏదైనా పొలిటికల్ అవ్వచ్చు, ఇంకే రకంగా అవ్వచ్చు, రాజకీయ పరంగా జరగవచ్చు, కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు నా వేలో అయితే. అలాగే నేను ఏ నాయకులు విమర్శించట్లేదు. మనం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మనం బాగుంటాం. దేశంలో నాయకులు శుభ్రంగా ఉంటే దేశం బాగుంటుంది, అలాగే ప్రజలు ఉండాలి. వీళ్ళందరూ అధికారాలు వచ్చిన తర్వాత నచ్చినట్టు మనం ప్రవర్తిస్తే ఏ దేశము ఎప్పుడు ఏ దేశంతో మనం పోల్చుకోలేము, మనం ఆ స్థాయికి వెళ్ళలేము. ఈ వార్త పుష్ప సినిమా గురించి ఆ అవార్డు వచ్చిన తర్వాత దేశం మొత్తం పాపులర్ అయింది. అలానా అందులో భారతదేశం, అందులో ఆంధ్రప్రదేశ్, అందులో ఒక తెలుగువాడు అయి ఉండి మంచి నేమ్ తీసుకు గుడ్ వే గుడ్ నేమ్ తీసుకొస్తే, అదే వచ్చి ఎన్ని రోజులు అవ్వలేదు, పుష్ప టూ సినిమా రిలీజ్ అయ్యేసరికి మొత్తం స్ప్రెడ్ చేస్తారు. అది మన దేశంలో ఉన్న ప్రౌడ్ పని. అది తొందరగా ఎంత తొందరగా మనం మానుకుంటే అంతే మంచిది. దయచేసి ఇలాంటి పనులు ఆపేయండి. రాజకీయాలు శాశ్వతం కాదు. జై హింద్.